మన యొక్క ఈ సనాతన హిందూ ధర్మాన్ని ఉద్ధరించి మనకు అందించినటువంటి జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు మనందరి యొక్క ఆత్మోద్ధారానికి ఎన్నో ఉపదేశాల్ని చేశారు. అటువంటి అనేక ఉపదేశాల్లో ఒక ముఖ్యమైనటువంటి ఉపదేశము అనంటే గేయం గీతా నామ సహస్రం అనేటటువంటి ఉపదేశం. దీని అర్థం ఏమిటి అనంటే అందరూ కూడా ఈ భగవద్గీతని, భగవంతుడి యొక్క సహస్రనామాల్ని పఠించాలి అని దాని యొక్క అర్థం. అదేవిధంగా ధ్యేయం శ్రీపతి రూపమజస్రం అని ఇంకొక మాట ఉంది. భగవత్ చింతనని మనకి దొరికినటువంటి అమూల్యమైన సమయంలో భగవత్ చింతనని చెయ్యాలి అనేది ఇక్కడ రెండో మాట. కాబట్టి ఇటువంటి అత్యంత ఉత్కృష్టమైన భగవద్గీతని అధ్యయనం చేయడం ద్వారా మన జీవితంలో మనం ఉన్నతమైనటువంటి స్థానానికి రాగలుగుతాం. ఎటువంటి సంకష్ట స్థితి వచ్చినా కూడా దాన్ని ఎదుర్కొని ముందుకెళ్లేంత ఆ ధైర్యం, ఆ శక్తి మనకి విశేషంగా లభిస్తుంది. తద్వారా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానానికి మనం రాగలుగుతాం. అటువంటి శక్తినిచ్చే ఉపదేశాలని స్వయంగా భగవంతుడు ఈ భగవద్గీతలో చేసి ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, కొంతమంది ఏమనుకుంటూ ఉంటారు, భగవద్గీత అంటే అదే ఆధ్యాత్మికమైన గ్రంథం కాబట్టి ఈ ఆధ్యాత్మికమైన గ్రంథం, దాంట్లో ఉండేటటువంటి ఆధ్యాత్మికమైన విషయాలు ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు కావాలి అని అంటే ఇప్పుడు అవసరం లేదు జీవితంలో, అవన్నీ కూడా మనకి అన్ని బాధ్యతలు అయిపోయిన తర్వాత ఇంకేమి పని లేదు అనేటటువంటి పరిస్థితి వచ్చాక జీవితంలో మనకు వయసు అయిపోయిన తర్వాత అప్పుడు కావాలంటే ఏదో భగవద్గీత ఇంకేదో పురాణాలు అలాంటివి అప్పుడు కూర్చొని చదువుకుంటే చాలు అని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఇప్పుడైతే మనం చదువుకోవాలి, ఏదో సంపాదించాలి, చిన్న వయసులో ఉన్నాం ఇంకా, ఇప్పుడు మనం సరిగ్గా చదువుకోవాల్సి ఉంది, ఆ చదువుకుని తర్వాత ఏదో ఉద్యోగం చేయాలి, డబ్బులు సంపాదించాలి, ఏదో బాధ్యతలు అవన్నీ ఉంటాయి కదా, కాబట్టి ఇప్పుడైతే వీట్ల గురించి ఆలోచించాలి, ఈ ఆధ్యాత్మికమైన విషయాలు ఇవన్నీ కూడా తర్వాత ఆలోచిస్తే చాలు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇలా ఆలోచించడం అనేది చాలా పెద్ద తప్పు. ఎందుకు అనంటే ఈ గీతలో చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వీట్ల అవసరం ఇలా చిన్న వయస్సులో ఇంకా ఇంకా జీవితంలో మనం ఉన్నతమైనటువంటి స్థితికి రావాలి అనేటటువంటి సందర్భంలోనే వాస్తవంగా గీతలో చెప్పినటువంటి ఉపదేశాల యొక్క ఆవశ్యకత మనకుండేది.
ఎందుకు అనంటే ఒక్కసారి అసలు ఈ గీతని ఎవరు ఎవరికి ఎప్పుడు చెప్పారు అనేటటువంటి విషయాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే, అందరికీ తెలిసిన విషయమే, కానీ దాన్ని సరిగ్గా మనం అర్థం చేసుకోవట్లేదు. ఎవరు ఎవరికి చెప్పారు, ఎప్పుడు చెప్పారు అనేటటువంటి విషయం అందరికీ తెలుసు. భగవత్ కృష్ణ పరమాత్మ అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధం కంటే ముందు చెప్పాడు అనేటటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ అప్పుడు ఎందుకు చెప్పాడు, అసలు అటువంటి పరిస్థితిలో ఈ భగవద్గీతను చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. అలా మనం ఆలోచించగలిగినప్పుడు ఈ భగవద్గీత యొక్క గొప్పతనం ఏమిటి అనేది మనకి తెలుస్తుంది. ఏమిటి మరి ఇంత పెద్ద మహాభారతంలో ఎన్నో సందర్భాలు ఉన్నప్పుడు కేవలం ఈ సందర్భంలో మాత్రమే భగవంతుడు అర్జునుడికి ఎందుకు భగవద్గీతను ఉపదేశించాడు? ఎక్కడో వనవాసంలో ఉన్నప్పుడు ఉపదేశించవచ్చు కదా, అథవా ఎక్కడో అజ్ఞాతవాసంలోనో వనవాసంలోనో అథవా అంతకంటే ముందు ఎప్పుడో ఉపదేశించవచ్చు కదా, అథవా కురుక్షేత్ర యుద్ధం అయిపోయాక ఉపదేశించవచ్చు కదా, ఆ సందర్భంలోనే ఎందుకు ఉపదేశించాడు అనే విషయాన్ని గనక మనం చక్కగా ఆలోచించి తెలుసుకోగలిగితే దీని యొక్క గొప్పతనం, దీని యొక్క అవసరం ఏమిటి అనేది మనకి బాగా తెలుస్తుంది. ఏమిటి ఇక్కడ ఆ సందర్భంలోనే భగవంతుడు ఎందుకు చెప్పాడు అనంటే, అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో ఒక పెద్ద పాత్రని పోషించడానికి కోసం వచ్చాడు. అర్జున్ అక్కడ కురుక్షేత్ర యుద్ధము అనంటే అదేదో ఇద్దరు రాజుల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధమో, అథవా రెండు సైన్యాల మధ్య, అథవా కేవలం పాండవులు కౌరవుల మధ్యలో జరుగుతున్నటువంటి యుద్ధమో మాత్రమే కాదు. అది ఏమి యుద్ధము అనంటే ధర్మానికి అధర్మానికి మధ్యలో జరుగుతున్నటువంటి యుద్ధం. పాండవులు అనంటే వాళ్ళు ధర్మం, ధర్మానికి సంకేతం పాండవులు, అధర్మానికి సంకేతంగా ఉన్నటువంటి వాళ్ళు కౌరవులు. కాబట్టి ఆ యుద్ధం అనేది ధర్మాధర్మాల మధ్యలో జరుగుతున్నటువంటి యుద్ధం. కాబట్టి ధర్మాధర్మాల మధ్యలో యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ధర్మం యొక్క పక్షంలో అర్జునుడున్నాడు. అందులోనూ ధర్మం యొక్క పక్షాన్ని ఈ యుద్ధంలో గెలిపించడంలో చాలా పెద్ద పాత్రని అర్జునుడు పోషిస్తూ ఉన్నాడు. అక్కడ ముఖ్యమైనటువంటి పాత్ర అర్జునుడిది. కాబట్టి ఇది చాలా పెద్ద బాధ్యత, చాలా పెద్ద ముఖ్యమైనటువంటి బాధ్యత. అటువంటి తన బాధ్యతని, తన జీవితం యొక్క ప్రధానమైనటువంటి బాధ్యతని నిర్వహించాల్సి వచ్చినటువంటి సందర్భంలో ఏమైంది అనంటే, ఇంకా చేయాల్సి ఉంది, ఇంకా యుద్ధంలోకి మొదలు పెట్టాల్సి ఉంది. అటువంటి సందర్భంలో ఏం జరిగింది అనంటే, అర్జునుడికి ఉన్నట్టుండి నేను చేస్తున్నది సరా కాదా, నేను వెళుతున్నటువంటి మార్గం సరిగ్గా ఉందా లేదా, ఇలా చెయ్యొచ్చా లేదా, ఏం చెయ్యాలి నేను నిజంగా నా ఆత్మోద్ధారం కావాలి, నా కర్తవ్యం ఏమిటి, అసలు నేనేం చెయ్యాలి అనేటటువంటి జిజ్ఞాస, అటువంటి ఆ ద్వంద్వ స్థితి అప్పుడు అర్జునుడికి ఏర్పడింది. అటువంటి సందర్భంలో అంటే ఇంక అర్జునుడు భయపడిపోయాడు, ఇది చేస్తానా లేదా, ఇది నా వల్ల నేను చేస్తున్నది సర్వ తప్పో కాదు తెలియట్లేదు, ఒకవేళ ఇది తప్పైతే గనక దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి, కాబట్టి నేను ఇలా చెయ్యొచ్చా లేదా, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, కాబట్టి దయచేసి నాకు సరైనటువంటి మార్గాన్ని చూపించు అని అడుగుతాడు. శిష్యస్తేహం షాధిమాన్ త్వాం ప్రపన్నం. ఇప్పుడు నేను నన్ను ఇంతకాలం ఏదో నేను స్నేహితుడుగానో చెప్తాడు. ఇంకో ముందు 11వ అధ్యాయంలోనే అర్జునుడు అంటాడు. ఆ విశ్వరూప దర్శనం అంతా చూసిన తర్వాత అర్జునుడు ఒక మాట అంటాడు, ఏమిటి? అయ్యో నేను ఇంతకాలం నీ యొక్క మహిమను తెలుసుకోలేక హే కృష్ణ, హే యాదవ, హే సఖ అని ఇట్లా ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉండేవాడిని, నిన్ను సామాన్యుడిగా అనుకొని నేను ఏదేదో ఎలాగోలాగో పిలుస్తూ ఉండేవాడిని అని అక్కడ అన్నాడు. కానీ ఇక్కడ మాత్రం ఏం చేశాడు ఈ సందర్భంలో అనంటే, అదంతా కూడా ఒక కాలంలో అర్జునుడు అలా అనేవాడు, కానీ ఇప్పుడు మాత్రం అర్జునుడు ఏమన్నాడు అనంటే, ఈ ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేటటువంటి ఈ స్థితిలో నేనున్నాను, కాబట్టి ఇటువంటి స్థితిలో ఏం చేస్తే సరి అనేటటువంటి విషయాన్ని నువ్వే నాకు గురువుగా ఉండి నన్ను శిష్యుడిగా భావించి నాకు సరైనటువంటి మార్గదర్శనం చెయ్యి అని కృష్ణుణ్ణి అర్జునుడు ప్రార్థించాడు. కాబట్టి ఆ తర్వాత భగవంతుడు అర్జునుడికి ఈ తత్వాన్ని ఉపదేశించాడు. అసలు ఎందుకు ఈ యుద్ధం అనేది జరుగుతోంది, యుద్ధంలో నీ యొక్క పాత్ర ఏమిటి, నువ్వు చేయవలసినటువంటి కర్తవ్యాలు ఏమిటి, నువ్వు ఎందుకు ఇది చెయ్యాలి, ఈ యుద్ధాన్ని చేయడం వల్ల ఏమిటి ఉపయోగం అనేటటువంటి అన్ని విషయాల్ని, అసలు నువ్వెవరు, నేనెవరు, నేనెందుకు నీతో పాటు ఉన్నాను అనేటటువంటి అన్ని విషయాల్ని కూడా వరుసగా ఒక్కొక్క అధ్యాయంలోనూ భగవంతుడు ఆ అర్జునుడికి ఆ సందర్భంలో ఉపదేశించాడు. కాబట్టి అక్కడికి ఏమైంది అనంటే, ఈ భగవద్గీత అనేది అర్జునుడికి ఎప్పుడు కావాల్సి వచ్చింది అనంటే, ఎప్పుడైతే జీవితంలో అన్నిటికంటే కూడా పెద్ద బాధ్యతని నిర్వహించవలసినటువంటి అవసరం అర్జునుడికి ఉండిందో, కానీ అటువంటి సందర్భంలో ఇప్పుడు నేను చేస్తున్నది సరా కాదా అనేటటువంటి ఒక భ్రమ అర్జునుడికి ఎప్పుడైతే ఏర్పడిందో, అటువంటి సందేహ స్థితి ఎప్పుడైతే అర్జునుడికి ఏర్పడిందో, అటువంటి సందర్భంలో, పైగా సందేహం మాత్రమే కాదు, అర్జునుడు ఏమనేశాడు, అయ్యో ఇంకా నా వల్ల కాదు, నేను యుద్ధం చేయలేను అని చెప్పి తన ధనుస్సుని పక్కన పెట్టేశాడు. ఇంక యుద్ధం చేయడం నా వల్ల కాదు, కావాలంటే బిచ్చం ఎత్తుకొనైనా బతుకుతాను, కానీ ఈ ధర్మాన్ని, ఈ యుద్ధాన్ని మాత్రం నేను చేయను అనేశాడు. కానీ వాస్తవంగా చేయాల్సింది. అటువంటి సందర్భంలో ఇటువంటి భ్రమతో నేను చేసేది సరియా కాదా అనేటటువంటి జ్ఞానం లేక, ఆ వివేకం లేక ఏం చేశాడు అని అంటే ధనుస్సుని పక్కన పెట్టేశాడు, నేను యుద్ధం చేయను అనేశాడు.
ఇక్కడ అర్జునుడికి ఏ స్థితి అయితే వచ్చిందో అది కేవలం అర్జునుడి స్థితి మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి వచ్చేటటువంటి స్థితి. అనేక సందర్భాల్లో ప్రతి మనిషికి వచ్చేటటువంటి స్థితి ఇది. ఒక పెద్ద బాధ్యతను నిర్వహించాలి, పెద్ద పనిని చేయాలి అనేటటువంటి ఆశ మనస్సులో ఉంటుంది. కానీ నేను వెళ్తున్న మార్గం సరిగ్గా ఉందా లేదా, అథవా నేను ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, జీవితంలో నేను మంచి స్థితికి రావాలి అని అంటే ఏం చేయాలి, నేను నా లక్ష్యాన్ని పొందాలి అని అంటే ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, భగవంతుడంటే ఎవరు, భగవదారాధన ఎలా చేయాలి, నా పనులను నేను ఎలా నిర్వహించాలి, అనేక రకాల సందర్భాలు జీవితంలో మనం ఎదుర్కొంటూ వస్తూ ఉంటాయి. ఆ సందర్భంలో మనం ఎలా దాని మీద ప్రతిక్రియ చేయాలి, ఎలా దాని ముందు మనం ముందుకెళ్ళాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా చాలా గందరగోళంగా ఉంటాయి. మనిషికి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. ఇలా ఎన్నో సందేహాలు మనకు వచ్చినప్పుడు మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపించి మన యొక్క లక్ష్యాన్ని మనం పొందేట్టుగా చేసేదే ఈ భగవద్గీత అనేటటువంటి గ్రంథము. కాబట్టే ఈ భగవద్గీతని అందరూ కూడా చదవాలి అనేటటువంటి మాటని శంకరాచార్యులు వారు చాలా స్పష్టంగా గేయం గీతా నామ సహస్రం అనేటటువంటి ఆ భజగోవింద స్తోత్రంలో ఉన్న శ్లోకంలో శంకరాచార్యులు వారు చాలా స్పష్టంగా దీన్ని ఉపదేశించారు.